హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం ఈ నెలలో విడుదల చేయవలసిన ysr cheyutha పథకానికి సంబంధించి ఇప్పటికే విడుదలగా వాయిదాలు వేయగా తాజాగా ఈ రోజున విడుదల చేయవలసిన పేమెంట్ ను ఈ నెల ఇరవై ఆరో తేదీకి వాయిదా వేస్తున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇప్పటికే ysr cheyutha పథకానికి సంబంధించిన పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను ఫిబ్రవరి ఐదో తేదీన విడుదల చేస్తామని గతంలో తెలియజేసి ఆ తర్వాత పదహారో తేదీకి వాయిదా వేయడం జరిగింది. ఆ తర్వాత ఇరవై ఒకటో తేదీకి వాయిదా వేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీకి వాయిదా వేస్తున్నట్లు ఈ పథకం ద్వారా ఎవరైతే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు చెందిన పేద మహిళలకు ప్రతి సంవత్సరం పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది విడుదల చేయగా ఇప్పటి వరకు మూడు విడతల సాయాన్ని అయితే అందజేయడం జరిగింది. తాజాగా నాలుగో విడత సాయాన్ని ఈ నెల ఇరవై ఆరో తేదీన విడుదల చేస్తున్నట్లు సమాచారం ఇవ్వడం జరిగింది. అలాగే ysr cheyutha పథకానికి సంబంధించి ఇప్పటికే వివిధ దశల్లో వెరిఫికేషన్ అనేది పూర్తి చేసుకున్న లబ్ధిదారులకు సంబంధించిన ఇంకా చాలా మందికి సంబంధించిన ఈ కేవైసీ పూర్తి చేసుకోలేదని, ఈ కేవైసీ ఎవరైతే పూర్తి చేసుకోలేదో అటువంటి వారందరికీ సంబంధించిన వివరాలు అన్ని గ్రామ అలాగే వార్డు సచివాలయాల్లో నేటి నుంచి రానున్న మూడు రోజుల పాటు అందుబాటులో ఉంటున్నట్టు సమాచారం రావడం జరిగింది. అలాగే ysr cheyutha పథకానికి సంబంధించి ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్న లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ సంబంధించిన ఫైనల్ ఎలిజిబిలిటీస్ తో పాటు వారికి సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోవడం కోసం లింక్ కూడా విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క లింక్ ను నేను ఆల్రెడీ మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. ఈ యొక్క లింక్ స్టేటస్ మీరు తప్పనిసరిగా ఒకసారి అయితే చెక్ చేయండి. ఈ నెల ఇరవై ఆరో తేదీన మాత్రం ysr cheyutha పథకానికి సంబంధించిన పేమెంట్ ను ఎట్టి పరిస్థితుల్లో విడుదల చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఎందుకంటే ఆ తర్వాత ఎన్నికల షెడ్యూల్ అనేది విడుదల చేస్తారు కాబట్టి ఈ యొక్క ఎన్నికల షెడ్యూల్ వచ్చినట్లయితే లబ్ధిదారులకు సంబంధించిన పేమెంట్ అనేది వేయలేరు కాబట్టి తప్పనిసరిగా ఈ నెల ఇరవై ఆరో తేదీన మాత్రం తప్పనిసరిగా లబ్ధిదారులకు సంబంధించిన పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు విడుదల చేయబోతున్నట్టు తాజాగా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన స్టేటస్ కోసం తప్పనిసరిగా డిస్క్రిప్షన్ లో నేను ఇచ్చిన లింక్ ను ఒకసారి అయితే చెక్ చేయండి.